Hi friends, welcome back to our channel Thaja TV. Friends, ఆంధ్రప్రదేశ్లోని వైద్య ఆరోగ్య శాఖలో జిల్లాల వారీగా వివిధ రకాల ఖాళీలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మరొక జిల్లాలో 250 పైగా ఉద్యోగాలు భర్తీ చేసేందుకు మనకి అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ కావడం అయితే జరిగింది. ఇప్పటివరకు ఎంతమంది ఈ ఉద్యోగాలకు అప్లై చేశారో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగనే ఇక ముందు అప్లై చేయబోయే వారు కూడా మీరు ఏ పోస్ట్కి అప్లై చేయబోతున్నారో దానికి సంబంధించి కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎంతమంది అయితే ఈ నోటిఫికేషన్కి కాంపిటీషన్ ఉంటుందో చూద్దాం. అలాగనే ఈ నోటిఫికేషన్లో 33 రకాల ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. అలాగనే 7th class నుంచి పీజీ వరకు అర్హత ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా ఈ నోటిఫికేషన్లో అవకాశాలు ఉన్నాయి. మరి ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు ఒక్కొక్క పోస్టుకు సంబంధించి, అలాగే అప్లికేషన్ ఎలా ఫిల్ చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు, మరి ఫీజు పేమెంట్ ఏ విధంగా చేయాలి, అన్ని విషయాల గురించి కూడా క్లియర్గా వీడియోలో చూసేద్దాం. దానికంటే ముందుగానే ప్రకాశం జిల్లాకు సంబంధించి, అనంతపురం జిల్లాకు సంబంధించి కూడా వేకెన్సీస్ రిలీజ్ కావడం అయితే జరిగింది. ఆ రెండు జిల్లాలకు సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా చూడనట్లయితే ఈ వీడియోని స్క్రీన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడి నుంచి చూసి ఇంకా డేట్ ఉన్నట్లయితే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. మరి ఈ నోటిఫికేషన్ సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. సో ఈ నోటిఫికేషన్ సంబంధించి దాదాపు 33 రకాల ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. 33 రకాల సంబంధించి కూడా ఈ జిల్లాలో రెండు ప్లేసుల్లో ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఒకటి వచ్చేసి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, అలాగనే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్లో ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఒక్కొక్క పోస్టుకు సంబంధించి కూడా ఈ రెండు ప్లేసులు ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, అలాగనే మోడ్ ఆఫ్ అపాయింట్మెంట్ అంటే కాంట్రాక్ట్ విధానంలోనో అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తున్న దాని గురించి క్లియర్గా పోస్ట్ పక్కనే మనకి మెన్షన్ చేయడం అనేది జరిగింది. అలాగే దాని పక్కనే ఒక నెలకి వచ్చే శాలరీ కూడా ఎంత పేమెంట్ చేస్తున్న విషయం కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. 33 రకాల ఉద్యోగాలకు సంబంధించి ఖాళీలు, mode of appointment, salary details అన్ని కూడా ఈ టేబుల్లో మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే దాని కింది భాగంలోనే మరొక టేబుల్ మనకి క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒక్కొక్క పోస్టు సంబంధించి మరలా ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయి, అది కూడా ఏ కేటగిరీకి సంబంధించి అంటే రోస్టర్ పాయింట్ వారీగా కూడా మనకి వేకెన్సీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మీ కేటగిరీకి సంబంధించి మీరు చూసుకున్నటువంటి పోస్టు మీ కేటగిరీకి ఉన్నట్లయితే అప్లై చేయండి. మీ కేటగిరీలో ఉన్న పోస్టులకు మాత్రం మీరు అప్లై చేసుకున్నట్లయితే త్వరగా ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే ఓపెన్ కేటగిరీలో మీరు సీట్ను పొందుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక అలాగనే నోటిఫికేషన్ సంబంధించి ప్రతి పోస్టుకు సంబంధించి కూడా మరలా కింది భాగంలో మనకి కంప్లీట్గా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ మెన్షన్ చేయడం జరిగింది. ఒక్కొక్క పోస్టు సంబంధించి కూడా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ క్లియర్గా చూడండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోవచ్చు. కేవలం 10th class అర్హతతోనే 2-3 రకాల ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అప్లై చేసుకుని ఒక ఉద్యోగం సాధించే ప్రయత్నం కూడా చేయవచ్చు. అలాగనే మరి నోటిఫికేషన్ సంబంధించి ఏజ్ లిమిట్ చూసినట్లయితే 18 ఇయర్స్ నుంచి 42 ఇయర్స్ వరకు కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మనకి 3 ఇయర్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్ చొప్పున ఏజ్ రిలాక్సేషన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఈ నోటిఫికేషన్ సంబంధించి ఫీజు పేమెంట్ వివరాలు కూడా మనకు ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. ఈ ఫీజును వచ్చేసి మనం డీడీ రూపంలో సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. డీడీ అడ్రస్ కనుక చూసినట్లయితే College Development Society, Government Medical College, Madanapalle, Annamayya district. ఈ అడ్రస్తో మనం డీడీ తీయాల్సి ఉంటుంది. మరి డీడీ తీయాల్సిన అమౌంట్ కనుక మనం చూసినట్లయితే ఓసీ క్యాండిడేట్స్ వచ్చేసి 300 రూపీస్ ఫీజు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. మిగిలిన క్యాండిడేట్స్ అందరూ కూడా ఈ ఫీజు నుంచి ఎగ్జెంప్షన్ ఇవ్వడం అయితే జరిగింది. మరి డీడీకి సంబంధించి మనం క్లియర్గా చూసినట్లయితే ఒక్కొక్క పోస్టుకు సంబంధించి ఒక్కొక్క డీడీ తీయాల్సి ఉంటుంది. అలాగనే మీరు ఎన్ని పోస్టులకైతే అప్లై చేసుకుంటారు అన్ని పోస్టులు కూడా ఇండివిజువల్గా డీడీ తీసి అప్లికేషన్తో పాటుగా సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి సెలక్షన్ ప్రొసీజర్ కనుక మనం చూసినట్లయితే టోటల్గా 100 మార్క్స్కి వచ్చేసి సెలక్షన్ ప్రొసీజర్ ఉంటుంది. 75%కి వచ్చేసి మీకు ఉన్నటువంటి మార్క్స్ ఆధారంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. అలాగనే ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన ఇయర్స్ వారీగా ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క మార్క్ చొప్పున మ్యాక్సిమంగా 10 మార్క్స్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ సెక్టార్లో అవుట్సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్ వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఆధారంగా ప్యూర్లీ మెరిట్ బేస్ చేసుకుని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా అభ్యర్థులను సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. కంప్లీట్ షెడ్యూల్ కనుక మనం చూసినట్లయితే 8/1/2024 నుంచి 14/1/2024 సాయంత్రం 5 గంటల వరకు కూడా మన అప్లికేషన్స్ సబ్మిట్ చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. ఫైనల్గా చూసినట్టయితే చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి మదనపల్లిలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అలాగనే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలని అవుట్సోర్సింగ్ అలాగనే కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు 14/1/2024 సాయంత్రం 5 గంటల లోపు అప్లికేషన్స్ అన్ని కూడా క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్గా సబ్మిట్ చేసుకోవాలని చెప్పి క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. అలాగే అడ్రస్ వచ్చేసి Principal, Government Medical College, Madanapalle. ఈ అడ్రస్లో మీ యొక్క అప్లికేషన్స్ అన్ని కూడా ఫిజికల్గా సబ్మిట్ చేసి రిసిప్ట్ తీసుకోవాలని చెప్పి కూడా తెలియచేయడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, ఇదే విధంగా అన్ని జిల్లాలలో కూడా మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతున్నాయి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతానండి. ఎటువంటి అప్డేట్స్కి మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగనే ఇదే విధంగా ఏ జిల్లాలో ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందుకు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ని ఫాలో అవుతున్నట్లయితే ఎటువంటి అప్డేట్స్కి మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగనే ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ను వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే లింక్ను కూడా వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఈ నోటిఫికేషన్ గురించి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియచేయండి. సో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Have a nice day.